Hi friends, welcome to Cooking Queen. ఈరోజు మనము కేజీన్నర బంగారు తీగ చేపతో పులుసు ఎలా పెట్టుకోవాలో మామిడికాయ ముక్కలు వేసి తెలుసుకుందామండి. ఇదిగోండి, కేజీన్నర బంగారు తీగ బాగు చేయించి కట్ చేయించుకుంటే ఈ కేజీ వచ్చినాయండి నెట్. దీంట్లో ఇది మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి ఒక గంట క్రితము. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ కేజీ ముక్కలకి రెండు టేబుల్ స్పూన్ల కారము, రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు అండి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. చక్క ఉప్పు కారం ముక్కలకు బట్టి టేస్ట్గా ఉంటుందని. ఈ సైజు చిన్ ఇంత చింతపండు ఒక వంద గ్రాములు ఉంటుందండి. చింతపండు నానబెట్టుకుని ఇలా గుజ్జు కింద తీసి పెట్టుకున్నానండి. మీడియం సైజు ఉల్లిపాయలు పేస్ట్ లాగా చేసుకున్నానండి. ఈ సైజు మామిడికాయ అండి అలా ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి, ఉల్లి బొందు కాస్త, కొత్తిమీర కొంచెం, ఇవండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసి చా బంగారు తీగ చేప ఎలా పులుసు పెట్టుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా చేపల కూరకండి ఇలాంటి వెడల్పు బాండి పెట్టుకోవాలి. పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలండి. ఒకప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు మనం ఉల్లి ఉల్లి గుజ్జు వేసుకుందాం. పొయ్యి సిమ్లో పెట్టుకునండి. ఈ గుజ్జు చక్కగా ఎర్రగా వేపుకోవాలండి. ఉల్లి గుజ్జు వేగిందండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. పచ్చిమిర్చి అండి ఇలా నిలువుగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలండి. కాయలు కాయలుగా ఉంటే బాగుంటుంది. దీంట్లోకి ఈ మామిడికాయ గుజ్జు, చింతపండు పులుసు వెళ్ళి చాలా టేస్ట్ ఉంటుందండి. పచ్చిమిర్చి కూడా నంచుకుని తినొచ్చండి, పడేయక్కర్లేదు. ఉల్లిపాయ గుజ్జు కలర్ మారిందండి ఒక రెండు నిమిషాలకి. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు వేసుకోవాలండి.
చింతపండు పులుసు కూడా పోసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనం మిక్సీ పట్టుకుంటేనండి చక్కగా పేస్ట్ వెళ్ళి మెత్తగా ఉండి గుజ్జు ఎక్కువ వస్తుందండి. అదే ముక్కల కింద వేసుకున్నాం అనుకోండి, ముక్కలు కొంచెం పులుపు తగిలి ఉడకపోవచ్చు, ముక్కలు ముక్కల కింద కనిపిస్తాయి. ఇదైతే అట్లా కనిపిస్తుంది, ఇట్లా చక్క పలచగా గుజ్జులాగా ఉంటుంది. అందువల్ల నేను ఉల్లిపాయలు మిక్సీ పట్టుకుంటాను. కొంతమంది ముక్కలు కూడా వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర, ఉల్లివందు వేసుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుందాం. ఈ చింతపండు పులుసులో చేప ముక్కలు సగం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకున్నాము. ఇప్పుడే వేసుకుంటే అంతగా బాగోదు, సగం ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఇలా కలుపుకుని మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి ఎలా ఉడికినాయో. ఇంచుమించు సగం ఉడికిందండి చేప ముక్క పులుసులో, చింతపండు పులుసులో. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాక వేసుకుందాము. ఈ ముక్క చక్కగా ఉడికి పులుసులో చేప ముక్కల్లో భలే ఉంటుందండి. అలా కలిపేసుకుని మూత పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిందండి మన కూర వేసి, అది ఉడికిపోయింది. అది కొన్ని కూర రెడీ అయిపోయింది. కూర రెడీ అయిపోయిందండి. మనం ఇక సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ మామిడికాయ చేప పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం ఇప్పుడు మనం. మామిడికాయ ముక్కలు దీంట్లో కరిగిపోయినాయి, ఉడికిపోయి చక్కగా. ఇదిగోండి చేప, పచ్చిమిరపకాయ కూడా చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందండి. అది కూడా తినేయచ్చు నంచుకుని.
సూపర్ పుల్ల పుల్లగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.